బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఆత్మ అంటే ఏమిటి, దాని స్వరూపం ఎలా ఉంటుంది అనే విషయం గురించి కొద్దిగా తెలుసుకుందాము. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతికి చేరుకోవాలి, ఆత్మ అవేర్నెస్, ఆత్మ జాగృతి పొందాలి అనుకునేటువంటి వాళ్ళందరికీ ఈ విషయం చాలా మంచిగా నచ్చుతుంది. అసలు ఆత్మ అంటే ఏంటో చాలామందికి తెలియదు. దాదాపు ఈ భూప్రపంచంలో పుట్టిన వారిలో 99% మందికి తెలియదు. దాదాపు చాలామంది ఆత్మ అంటే తెలుసు అని అంటారు. అది ఏమిటి అని నేను కొందరిని అడిగితే కొందరు దెయ్యమని, మరికొందరు భూతమని, ఇలా దానికి లేనిపోని రూపాలను తల తోక లేనివన్నీ తగిలించి నిజమైన ఆత్మస్వరూపాన్ని, ఆత్మ యొక్క అర్థాన్ని చివరికి ఒక వ్యర్థ పదంగా మారుస్తున్నారు. తెలియకపోతే తెలియనట్లు ఉండాలి, అంతేగాని ఎవరో తెలివి తక్కువ వాళ్ళు చెప్పారు కదా అని ఆ అజ్ఞాన మాటను పట్టుకొని అందరికీ అదే దాని యొక్క అసలు స్వరూపం అని చెప్పటం మంచిది కాదు. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే, ఈ ఆత్మ అనే పదాన్ని పుట్టిన ప్రతి ఒక్కరూ వారి నోటి నుండి ఉచ్చరించే ఉంటారు. అజ్ఞానులైన వారు నిర్మానుష్యమైన రాత్రి సమయంలో మనసులో భయాలు పెట్టుకొని చనిపోయిన వాళ్ళు ఇక్కడే ఆత్మలై తిరుగుతూ ఉంటారు అని భావించుకున్నప్పుడు వారి మనసులో ఈ పదాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటే భయం వేస్తుంది. ఎందుకని దెయ్యమేగా చనిపోయిన వాళ్ళు ఇక్కడ తిరుగుతున్నారు అంటే ఎవరు తిరుగుతారు? మూడుతత్వాల్లో ఉండేవాళ్ళు దెయ్యము భూతం అనుకుంటారు కదా. కానీ ఇది అజ్ఞానంతో ఆలోచించటం. మరికొందరు సద్గురువు దగ్గర బోధన తీసుకోవటం వలన లేక వేద వేదాంగాలు క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోవటం వలన అప్పుడు ఈ ఆత్మ అనే పదాన్ని వినని మరియు చదవని వారు ఉండరు అని అనుకుంటారు. వారికి మాత్రమే ఈ ఆత్మస్వరూపం గురించి కొద్దిగా తెలిసి ఉంటుంది. ఈ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పారు. ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే ఈ ఆత్మ ఆశ్చర్యకరమైన దానిగా చూస్తారు. మరొక మహాత్ముడు దీన్ని తత్వమును ఆశ్చర్యంగా వర్ణిస్తాడు. మరొక మహాపురుషుడు దీన్ని ఆశ్చర్యకరమైన దానిగా వినును అని అంటారు. విన్న వారిలో, చూచిన వారిలో, చెప్పిన వారిలో కూడా కొందరు దీని గురించి పూర్తిగా అసలు తెలుసుకోరు, ఎరగరు. సరే, కానీ నిజానికి ఆత్మ అంటే దైవమా లేక దెయ్యమా?
ఇది తెలియాలి. మరి ముఖ్యంగా అందరూ తెలుసుకోవాలి, అసలు ఈ ఆత్మ అంటే ఏమిటి అన్న విషయాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఈ ఆత్మ అనే పదాన్ని ప్రతి మత గ్రంథంలోనూ లిఖించబడింది. ఈ ఆత్మ అన్న పదం లేకుండా ఉన్న మత గ్రంథమే లేదు. కానీ సరిగ్గా దాన్ని అంతరార్థాన్ని తెలుసుకోకపోతే సతమతమైపోతూ ఉంటారు. తెలుసుకోలేక కూడా అర్థాన్ని సరిగ్గా గ్రహించలేక దానికి నానార్థాలు చెబుతూ చాలామంది వారు కన్ఫ్యూజ్ అవ్వటమే కాక అందరినీ కన్ఫ్యూజ్లోకి నెట్టేస్తూ ఉంటారు. ఈ ఆత్మ అంటే నిజానికి ఎవరికి నిజంగానే తెలియదు. దీనిని వారు హృదయంలో సాక్షాత్కరించుకున్న వాళ్లకు మాత్రమే అది ఏమిటో, దాని తత్వం ఏమిటో, అసలు ఈ సృష్టికి మూల కారణమైన శక్తి ఏమిటో తెలుస్తుంది. అంతే తప్ప మత గ్రంథాల్లోని సూక్ష్మమైన రహస్యాలను సైతం బోధించే వాళ్లకు కూడా అది ఎలా ఉంటుందో తెలియదు. చూసిన వారు చెప్పిన దానిని, చూడని వారు కొద్దిగా వినిన దాన్ని అవగతం చేసుకొని తెలుసుకుంటూ ఉంటారు. అదే విషయాన్ని ముండకోపనిషత్తులో ఈ విధంగా తెలిపారు. గొప్ప ఉపన్యాసాలు ఇవ్వటం చేత కానీ, లేక చాలా శాస్త్రాల అధ్యయనం చేయటం వల్ల కానీ, ఎన్నో గూఢార్థాలు మహాత్ముని వద్ద వినటం వల్ల కానీ ఆత్మప్రాప్తి జరగదు అంటారు. ఆ ఆత్మ కోసం హృదయపూర్వకంగా ఆరాటపడి మనన చింతన చేస్తూ నిధి ధ్యానములు చేస్తూ ఉన్న వారికే ఈ ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. అట్టి వ్యక్తికే ఆత్మ తన స్వరూపాన్ని వెల్లడిస్తుంది. ఆత్మ మనోబలం లేని వారికి, అజాగ్రత్త పరులకు, శాస్త్ర విరుద్ధమైన తపస్సులు చేసేవారికి లభించదు. అయితే దృఢంగా శ్రద్ధ ఉంచి తగిన విధంగా ప్రయత్నించే వారు ఆత్మ బ్రహ్మ పదంలో ఐక్యం పొందగలరు. ఒకసారి ఈ ఆత్మ గురించి మత గ్రంథాలు ఏమి చెప్తున్నాయో కూడా తెలుసుకుందాం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఆత్మ విషయమై ఈ విధంగా తెలిపాడు. ఆత్మ ఇతరులను చంపునని భావించువాడను, ఆత్మ ఇతరులచే చంపబడునని భావించువాడును, ఇతరులను ఇవి ఇద్దరూ కూడా అజ్ఞానులే. అంటే ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేత చంపబడదు.
మరి అది చస్తుంది, ఎవరో దీన్ని చంపేశారు, ఆత్మహత్య చేసుకున్నది, ఎవరు ఆత్మహత్య చేసుకున్నారు అంటే దాన్ని హత్య చేసినట్టేగా, వాళ్ళని చంపేశారు అంటే మరి ఎలాగ అజ్ఞానులే ఇద్దరు కూడా. ఎలా అనగా వాస్తవంగా ఆత్మ ఎవ్వరిని చంపదు, ఎవ్వరి చేతను చంపబడేది కాదు. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. ఇది జన్మ లేనిది, నిత్యము శాశ్వతము, పురాతనమైనది. శరీరము చచ్చిపోతుంది, మళ్ళా పుడుతూ ఉంటుంది, కానీ దానిలో ఉన్న ఆత్మ చైతన్యము, ఆత్మ స్పిరిట్ అది మాత్రం చావదు. ఈ ఆత్మ నాశరహితము, నిత్యము అనియు జనన మరణాలు లేనిదని, మార్పు లేనిదని, శాశ్వతమైనది, సర్వ వ్యాప్తమైనది, చలింపనిది, స్థిరమైనది మరియు సనాతనమైనది. ఈ ఆత్మ ఇంద్రియాలకు గోచరము కానిది, మనసునకు అందనిది, వికారాలు లేనిది. ఇకపోతే ఉపనిషత్తుల్లో కూడా ముండక ఉపనిషత్తులో ఈ ఆత్మ గురించి ఈ విధంగా వివరించబడింది. ఇప్పుడు ఆత్మ పుట్టదు అంటే ఎప్పుడో అప్పుడు క్రియేషన్ కావాలి కదా. అదే బేహద్దు జ్ఞానంలో ఆత్మ అజర్ అమర్ అవినాశిగా ఉండేది. పూర్తిగా బేహద్దు బేహద్దు పరం లైట్, పరం ప్రకాశంతో ఉన్నటువంటి ఆత్మ, బేహద్దు కళల పరంధామంలో ఉన్నటువంటి ఆత్మలు అజర్ అమర్ అవినాశిగా ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ ఆత్మ కూడా చనిపోదు. ఇక ఇది బాపూజీ చెప్పేది. ఈ ఉపనిషత్తుల్లో, ముండకోపనిషత్తులో ఒక ఆత్మ గురించి ఈ విధంగా వివరించబడింది. జ్యోతి స్వరూపుడైన ఆత్మ ప్రకాశవంతమైనది, అణువు కంటే సూక్ష్మము, అంతటా వ్యాపించబడినది, అత్యంతము సూక్ష్మమైనది, సృష్టికి మూలమైనది, అపరిమితమైన జ్యోతి స్వరూపము అయిన ఆత్మ ఊహాతీతమైనది, బ్రహ్మ ప్రకాశిస్తుంది అని. అది సూక్ష్మాతి సూక్ష్మం. అది శరీరంలో ఉన్నది, ఈ శరీరంలోనే ఉంది. సూర్యుడు ప్రకాశించడు, చంద్రుడు చుక్కలు వెలుగునియ్యవు, మెరుపులు కూడా కాంతి నీవవు. ఇక కేవలం అగ్ని మాటే వస్తే చెప్పబడేది. ఎందుకంటే స్వయం ప్రకాశమైనది ఆత్మ తేజస్సు వల్ల మాత్రమే సర్వము కాంతివంతము అవుతుంది అని.
ఈ యొక్క ఆత్మజ్యోతి వల్లనే యావద్ విశ్వము దేదీప్యమానమవుతూ ఉంది. ఆత్మ స్వయం ప్రకాశితమై జ్యోతి స్వరూపమైన ఆత్మను మాటల చేత వర్ణింప చేయటం కష్టమే. దాన్ని కళ్ళు తోటి కూడా చూడలేము, ఇంద్రియాలు గ్రహించను లేవు. అది అనుభూతి, స్మృతి పొందేది. కాబట్టి తెలుసుకోవాల్సింది పరమాత్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఆత్మ పరం ఆత్మ పరం పరం ఆత్మ పరం పరం ఆత్మ పరం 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 అనగా హయ్యెస్ట్ ఆత్మ, మహాత్మ, పుణ్యాత్మ, దేవాత్మ, పరమాత్మ, బేహద్ కే బేహద్ ఆత్మ అంటే అనంత అనంత పవర్స్ కళలు కలిగినటువంటి ఆత్మలు చాలా వెరైటీలు ఉన్నాయి అని బాపూజీ మనకు బేహద్ జ్ఞానమును అందిస్తూ ఉన్నారు. దీనితోటే ఉన్నతోన్నతమైన బేహద్ పరం పదాన్ని మీరు పొందగలుగుతారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఈ యొక్క వీడియోలు అందుతూ ఉంటాయి. కాబట్టి ఆత్మ జ్ఞానంతో ఆత్మ ఉన్నతి, ఆత్మ ప్రగతి, ఆత్మ అవేర్నెస్ జాగృతం అవుతూ ముందుకు ఆధ్యాత్మిక మార్గంలో వెళ్తే పరం పదాన్ని పొందటానికి సాధ్యమవుతుంది. మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఆధ్యాత్మిక జ్ఞానులకు. ఇంకా తెలుసుకోవాల్సిన ఉంటుంది. అనంతము సముద్రం లాంటిది జ్ఞానం, ఎంత తెలుసుకున్నా ఇంకా ఉంటూనే ఉంటుంది అనే విషయం మీకు తెలుసు. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.